హుస్నాబాద్లోని అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి కార్యక్రమంలో రాష్ట్ర రోడ్లు రవాణా శాఖ, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. దొడ్డి కొమరయ్య చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను అలాగే పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కణిక దొడ్డి కొమరయ్య అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఘనంగా దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలు జరుపుతుందని, హైదరాబాద్ తో పాటు అన్ని జిల్లాల్లో ఆయన వర్ధంతి కార్యక్రమాలు జరుగుతున్నాయని తెలిపారు.
ప్రజలందరం కలిసి వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. భూమి కోసం, భుక్తి కోసం, విముక్తి కోసం జరిపిన పోరాటంలో తిరుగుబాటు చేసి ప్రజాస్వామ్యాన్ని లేదా స్వేచ్ఛను కోరుకొని తన ప్రాణాలు సైతం అర్పించినటువంటి దొడ్డి కొమరయ్య గారిని సమాజంలో ఉన్న రుగ్మతలు తొలగించడానికి పోరాడాల్సిన యువత ఆదర్శంగా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. ఈరోజు ఒక సమాజ సేవ కొరకు సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలను తొలగించడానికి, సమాజంలో మార్పు తేవడానికి పోరాటం జరిపిన యోధులలో దొడ్డి కొమరయ్య గారిని ఎవరు కూడా బలహీన వర్గాలకు సంబంధించిన నేతగా మర్చిపోయేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అటు హైదరాబాద్లో రవీంద్ర భారతిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అధికారికంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. రాష్ట్ర బలహీన వర్గాల శాఖ పక్షాన మరొకసారి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలు, ఈ ప్రాంతం అంతా కూడా పోరాట గడ్డ, పోరాటాలకు పుట్టినిల్లు. ఇటువంటి గడ్డ మీద నుంచి మరొకసారి వారికి నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం.